హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ఇల్లు ఎప్పుడు నీట్గా ఉండాలంటే మనం చేయవలసిన కొన్ని పనులు కొన్ని అయితే మనం అలవాటు చేసుకోవాలి. తక్కువ కష్టంతో ఇల్లు అనేది ఎప్పుడూ నీట్గా ఉండాలి. ఎప్పుడు ఏదో ఒకటి ఊడుస్తా, కడుగుతా, తుడుస్తూ ఉంటే ఎవరి ఇల్లు అయినా నీట్గా ఉంటుంది. అలా కాకుండా ఎక్కువ పని చేయకుండా కూడా ఇల్లు అనేది నీట్గా ఎలా ఉంచుకోవాలి. నెలకొక్కసారి ఇలా పై పైన బూజు అయితే దులిపేసుకోవాలి. మూలల్లో బూజు అనేది ఎక్కువగా ఉండిద్ది. ఇప్పుడు దోమల కాలం కాబట్టి ఇంకా బూజు ఎక్కువగా ఉంటుంది. మనం ఇల్లు అనేది ఎంత నీట్గా ఉంచుకున్నా పైన బూజు అనేది కనిపిస్తూ ఉందనుకోండి, అసలు ఇల్లు చూడటానికి బాగుండదు, అస్సలు నీట్గా ఉండదు. అందుకని పైన అసలు బూజు అనేది లేకుండా ఎప్పటికప్పుడు నెలకొక్కసారి క్లీన్ చేసుకోవాలి. మనం నెలకొక్కసారి క్లీన్ చేసుకోవాలని భయపడతాం, కానీ దానికి అసలు ఎంతో టైం పట్టదు. ఒక్క 5 నిమిషాల్లో మూలల్లో ఉన్న బూజు మొత్తం ఇదిగోండి బూజు కర్ర పెట్టి క్లీన్ చేసుకున్నామంటే సరిపోయిద్ది. ఇంట్లో ఉన్న వస్తువులు ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకోవటం అలవాటు చేసుకోవాలి. వంటగదిలో వంట చేస్తున్నాం అనుకోండి, ఈ వస్తువుతో మనకు అవసరం లేదు, పని అయిపోయింది అనుకున్నప్పుడు ఆ వస్తువు తీసేసి వెంటనే సర్దేసుకోవాలి. ఉదయం పూట వంట అయిపోయిన వెంటనే గ్యాస్ బండ మీద ఇంకా ఏ వస్తువు అనేది లేకుండా అన్ని వస్తువులు తీసి ఎక్కడెక్కడ సర్దేసుకోవాలి. ఎక్కడ వస్తువు అక్కడ ఉందనుకోండి, వంటగది అనేది చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. మనం కూడా ఎక్కువ కష్టపడి క్లీన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఒకవేళ మనం ఒకరోజు బద్దకించి క్లీన్ చేయకపోయినా సరే ఇల్లు అనేది నీట్గా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ వస్తువు అక్కడ ఉన్నప్పుడు చూడటానికి ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. ఎవరన్నా వచ్చినప్పుడు మన అరమార లోపల ఇంకా లోపల ఉన్న డస్ట్ అనేది వాళ్ళు ఏమి తొంగి చూడరు కదా, అందుకని ఎక్కడ వస్తువు అక్కడ ఉంటే చాలు, ఇల్లు చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. ఇంట్లో కర్టన్స్ ఉంటాయి కదా, కర్టన్స్ కూడా నీట్గా వేసుకోవాలి. కొన్ని పక్కకు జరిగినట్టు పక్కకు పోయినట్టుగా ఉంటాయి, వాటిని సరిచేసి మనం నీట్గా వేసుకోవాలి. కర్టన్స్ వెనక ఎక్కువగా దోమలు అవన్నీ ఉంటాయి, ఎప్పటికప్పుడు వాటిని మనం కదిలిస్తూ దులుపుతూ ఉండాలి. అప్పుడు ఎక్కువ డస్ట్ అనేది లేకుండా ఉంటాయి, దోమలు అనేవి గలీజ్ చేయకుండా ఉంటాయి. ఒక్కొక్కసారి కర్టన్స్కి మధ్యలో దుమ్ము అనేది కూడా ఉంటుంది. ప్రతిసారి ఉతకాలంటే మనకు కుదరదు. వాషింగ్ మిషన్లు ఉంటే వాషింగ్ మిషన్లో పడేస్తారు, అవే ఉతికేసిద్ది. మనలాగా ఇంకా చేతులతో ఉతకాలంటే కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు ఎక్కువ డస్ట్ అనేది లేకుండా ఉండటానికి ఇల్లు బూజు దులిపేటప్పుడు కర్టన్స్ను కూడా దులుపుకోవాలి మనం. కర్టన్స్కి మధ్యలో గ్యాప్లో కూడా బూజు అనేది ఉంటుంది. బూజు కర్ర తీసుకొని దులిపేసామనుకోండి, దుమ్ము మొత్తం పోయి కర్టన్స్ కూడా నీట్గా ఉంటాయి. ప్రతిసారి వాటిని ఉతకాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకొకటి, ఇంట్లో పనికిరాని వస్తువులు, వేస్ట్ వస్తువులు ఉంటాయి కదా, అవన్నీ చూసి తీసుకొని ఎప్పటికప్పుడు పడేసుకోవాలి.
అవన్నీ ఇంట్లో అలాగనే ఉంచేసామనుకోండి అడ్డంగా ఉంటాయి. ఇంట్లో వస్తువులన్నీ చిందరవందరగా కనిపిస్తాయి. ఇల్లు చూడటానికైతే నీట్గా ఉండదు. ఈ కాగితాలు అయితేనేమో మేము పొలానికి మందులు అవన్నీ తెచ్చుకుంటాం కదా, ఆ స్లిప్పులు అన్నీ ఎక్కడ పడితే అక్కడ చిందరవందరగా వేయకుండా ఒక డబ్బా తీసుకొని ఆ స్లిప్పులన్నీ ఇదిగోండి ఈ డబ్బాలో వేసి పెట్టుకుంటాను. సంవత్సరం వరకు ఆ స్లిప్పులు అలాగనే ఉంచుతాను. సంవత్సరం అయిపోయిన తర్వాత ఇంకా ఆ స్లిప్పులన్నీ తీసేస్తాను. ఏమన్నా కొన్ని కొన్ని కాగితాలు ఉంటాయి కదా, ఇంట్లో వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఇప్పుడు టీవీల మీద అలా పెట్టేస్తారు. ఇంకా అవన్నీ తీసి నేను ఆ డబ్బాలో పడేస్తాను. వాళ్ళకి అవసరం అనుకోండి, అవసరం అన్నప్పుడు తీసుకుంటారు. అవసరం లేదంటే మాత్రం ఇంకా తీసి అయితే పడేస్తాను. ఇంట్లో శుభలేఖలు అవి కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆ శుభలేఖలు ఇంకా ఫంక్షన్ అయిపోయింది అవసరం లేదనుకున్నప్పుడు ఇంకా తీసి వాటిని కూడా పడేసుకోవాలి. శుభలేఖలే ఎక్కువగా ఉంటాయి మన ఇంట్లో, అవే ఒక ప్లేస్ అయితే ఆక్రమించేస్తాయి. అవి కూడా ఎప్పటికప్పుడు తీసేసుకోవాలి. గ్యాస్ పొయ్యి దగ్గర మనం ఆయిల్ అనేది పోస్తూ ఉంటాం కదా, ఆయిల్ డబ్బాలో పోసుకోగా కొంచెం మిగిలిద్ది. అది అయిపోయిన వెంటనే ఇంకా తీసేసుకొని ఆ కవర్లన్నీ పడేసుకోవాలి. మిగిలిపోయిన ఆయిల్ కవర్ అనేది గ్యాస్ గట్టు మీద పెట్టకుండా ఒక గిన్నెలో పెట్టేసి అర్మారాలో పెట్టుకుంటే చూడటానికి ఇంకా నీట్గా ఉంటుంది. ఇదిగోండి ఇంట్లో పనికిరాని కాగితాలన్నీ తీసి డస్ట్బిన్లో అయితే వేసాను. మన కరెంటు బిల్లు కాగితాలన్నీ ఏయో ఒక స్లిప్పులు ఉంటాయి కదా, అవసరం లేని చూసుకోవాలి మనం, జాగ్రత్తగా చూసుకొని పడేసుకోవాలి. కొన్ని కొన్ని అవసరం అవుతూ ఉంటాయి, అందుకని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. మనకు తెలియదు అనుకోండి మన ఇంట్లో వాళ్ళకు కూడా చూపించాలి. చూపించి ఇవి అవసరమా లేదా అని వాళ్ళని కనుక్కొని అవసరం లేని పడేస్తూ ఉండాలి. అసలు మనం ఇల్లు ఊడవబోయే ముందు, ఇల్లు క్లీన్ చేయబోయే ముందు ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే ఎక్కడ వస్తువు అక్కడ సర్దేసుకోవాలి. ప్రతి రూమ్ నుంచి చూసుకోవాలి, వంటగది నుంచి కానీ హాల్లో, బెడ్రూమ్లో ప్రతి ఒక్క వస్తువు దాని ప్లేస్లో ఉందా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. పిల్లలు స్కూల్కి వెళ్తే హడావుడిగా ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. పౌడర్ రాసుకొని తల దువ్వుకొని అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు, వాటి ప్లేస్లో పెట్టరు. వాళ్ళకి టైం ఉండదు కదా, అర్జెంటుగా వెళ్ళిపోవాలి, అందుకని ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. అవన్నీ ముందు మనం ఒకసారి రూములన్నీ చెక్ చేసుకోని ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసుకున్నాం అనుకోండి, ఇల్లు అనేది ఊడవటానికి మనకు చాలా తేలిగ్గా ఉంటుంది. ముఖ్యంగా హాల్లో ఉండే వస్తువులైతే చాలా నీట్గా ఉంచుకోవాలి. ఎక్కడ వస్తువు అక్కడ అనేది పెట్టేసుకోవాలి. ఏదైనా దుమ్ము ఉందనుకోండి ఆ దుమ్ము అయితే దులిపేసుకోవాలి. హాల్లో అంటే చాలామందికి సోఫాలు, కుర్చీలు అవన్నీ ఉంటాయి. అవన్నీ ఎక్కువ డస్ట్ అనేది లేకుండా నీట్గా ఉంచుకోవాలి. టీవీ ఉంటుంది కదా, టీవీ పెట్టుకునే ప్లేస్లో కూడా ఏమీ పెట్టకుండా చూడాలి. ఎక్కువ టీవీ బల్ల దగ్గర అందరూ ఇంట్లో వాళ్ళు ఏ పడితే అవి తెచ్చి పడేస్తూ ఉంటారు. ఏమన్నా తాళాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకోవడానికి ఒక బుట్ట లాంటిది అయితే పెట్టుకోవాలి మనం. రిమోట్లు అవన్నీ పెట్టుకోవడానికి ఒక బుట్ట లాంటిది ఏర్పాటు చేసి పెట్టుకున్నాం అనుకోండి, అందులో పడేస్తే మనకి చూడటానికి నీట్గానే కనిపించిద్ది. సపరేట్గా పడేస్తే చూడటానికి అంత నీట్గా కనిపిస్తుంది, కానీ ఏదన్నా ఒక బాక్స్లో పెట్టి పెట్టుకుంటే మాత్రం చూడటానికి నీట్గానే ఉంటుంది. మాకైతే హాల్లో అంటే మంచం అయితే ఉంటుంది. ఇంక ఈ మంచం బెడ్షీట్ అనేది ముడతలు లేకుండా ఇంకా నీట్గా అయితే వేసి ఉంచుతాను.
ప్రతిరోజు మంచం అనేది ఒక క్లాత్ తీసుకొని నీట్గా దులిపేసి బెడ్షీట్ అయితే సర్డ్ చేసేస్తాను. బెడ్షీట్ తీసి అయితే వేయను, కానీ తీసివేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. కొంచెం పెద్ద మంచం కదా, ఇంకా మంచం లాగేసి బెడ్షీట్ వేయాలంటే నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అందుకని ముడతల వాటికి సర్డ్ చేస్తాను. వేసేటప్పుడే పిన్నీసులు అవన్నీ పెట్టేసి కొంచెం జాగ్రత్తగా వేస్తాను. ఇంకా అందుకని ఎక్కువ మళ్ళీ బెడ్షీట్ తీసివేయాల్సిన అవసరం అయితే ఉండదు. బెడ్షీట్ అనేది ఎక్కువ మురిగ్గా లేకుండా ఎప్పటికప్పుడు అయితే మార్చేస్తూ ఉంటాను. 10 రోజులకి ఒక్కొక్కసారి అయితేనే 15 రోజులు కూడా అయిద్ది. మరీ రోజు మార్చి రోజు 2 రోజులకు ఒక్కసారి అయితే మార్చను. అలా మారుస్తూ ఉన్నాం అనుకోండి ఇంకెప్పుడు ఎక్కువ పని చేస్తున్నట్టుగా అనిపించింది. అందుకోసం మనం బెడ్షీట్ అనేది ఎక్కువ మురికి కాకుండా చూసుకోవాలి. పిల్లలు దాని మీద కూర్చొని ఏమీ తినకుండా ఏమి పడేయకుండా పిల్లలకి చెప్పి కొంచెం జాగ్రత్తలుగా చూసామంటే ఎక్కువ మురికి అనేది అవ్వకుండా ఉంటుంది. ఎక్కువ మురికి చేసుకోవటం, రోజు మార్చి రోజు ఉతుక్కోవటం కంటే మురికి అనేది ఎక్కువ లేకుండా చూసుకోవటం అయితే బెస్ట్. ఇంకా మనం వంట అనేది త్వరగా అవ్వాలంటే ముందే మనం మసాలా అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఎక్కువ శాతం చాలామంది రోజువారీ కూరల్లో కూడా మసాలా వాడుకుంటూ ఉంటారు. మసాలా వేస్తేనే కూరలో టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకేదన్నా గ్యాస్ ప్రాబ్లం అని మాకు గిట్టదని మసాలా తినం కానీ మసాలా వేసిన కూర ఆ టేస్ట్ అనేది వేరుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. రోజువారీ కూరల్లో వాడినా వాడకపోయినా సరే మనం నాన్ వెజ్ వండేటప్పుడు మాత్రం తప్పనిసరిగా మసాలా ఉండాల్సిందే. బిర్యానీలు, నాన్ వెజ్లు వీటికి మసాలా అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ మనం త్వరగా చేసుకోవాలంటే మనకు కావలసిన మసాలా అనేవి రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చికెన్ అయినా బిర్యానీ అయినా సరే చిటికలో వండేసుకోవచ్చు. ఒక్కోసారి పిల్లలు సండే రోజు మనం బిర్యానీ ఏం వండుతాంలే, చికెన్ వండుదాంలే అని బద్దకిస్తాము. అలాంటప్పుడు పిల్లలు మాకు బిర్యానీయే కావాలని గొడవ చేస్తారనుకోండి, మనం ఇలా మసాలా రెడీ చేసి పెట్టుకున్నాము అనుకోండి, వాళ్ళు ఏది అడిగినా సరే మనం భయపడకుండా నిమిషాల్లో చేసేవచ్చు. ఇప్పుడైతే నేను ధనియాల పొడి వేసి పెట్టుకుంటున్నాను. తడి మసాలా వేసుకోవడానికి ఎక్కువ టైం అయితే పట్టదు, పెద్ద కష్టం అనిపించదు. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు వేసుకోవచ్చు. అప్పటికప్పుడు వేసుకున్న మసాలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ పొడి మసాలా వేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది, టైం కూడా పట్టిద్ది. ఎందుకంటే ఇలా ఫ్రై చేసుకోవాలి కదా, ఫ్రై చేసుకోవాలి, అది చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలి. అందుకని పొడి మసాలా మనం ముందే వేసి పెట్టుకున్నాం అనుకోండి, వంట చేయడానికి చాలా తేలిగ్గా ఉంటుంది. ఇవైతేనేమో ధనియాల్లో కొంచెం దాల్చిన చెక్క, లవంగా, ఇంకా యాలుక్కాయలు ఉన్నాయి కదా, అవి కూడా కొన్ని వేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా కనుక మసాలా వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ప్రత్యేకంగా గరం మసాలాలు ఇవన్నీ వాడుకోవాల్సిన అవసరం ఉండదు. మంచి సువాసనగా ఘాటుగా మసాలా అయితే చాలా బాగుంటుంది. చికెన్ వండేటప్పుడు మనం ఈ మసాలా ఒక్కటేస్తే చాలు, టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. చికెన్ మసాలా, గరం మసాలాలు ఇంక ఇవన్నీ ఏమీ వాడాల్సిన అవసరం లేదండి. చక్కగా ధనియాల పొడి ఈ విధంగా రెడీ చేసుకోండి. 1 కేజీ చికెన్కి ఒక స్పూను కానీ 2 స్పూన్లు కానీ ఈ ధనియాల పొడి వేసుకున్నామంటే చాలు, మంచి టేస్ట్గా మంచి సువాసనగా చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతేనేమో కొబ్బరి పొడి, నేనైతే చికెన్లో కొబ్బరి పొడి కూడా వేస్తాను. గ్రేవీ ఉంటుంది కదా, గ్రేవీ ఉండటం వల్ల చాలా బాగుంటుంది. బిర్యానీలో కూడా వేసుకుంటారు కొబ్బరి పొడి, చాలా బాగుంటుంది. కొబ్బరి వేస్తే ఆ టేస్ట్ అనేది వేరండి, చాలా బాగుంటుంది. కొబ్బరి కూడా హెల్త్కి మంచిది, పిల్లలకి చాలా మంచిది. పెద్దవాళ్ళకైతే కొంచెం గ్యాస్ ప్రాబ్లం వస్తుంది, కానీ పిల్లలకైతే మాత్రం చాలా మంచిది కొబ్బరి. కొబ్బరి అయితే ఇంకా కార్తీక మాసంలో మనం కొబ్బరికాయలు కొట్టుకుంటాం కదా, ప్రతి సోమవారం మాకైతే కొబ్బరి చిప్పలు ఇస్తారు. గుళ్ళో పేర్లు ఇస్తాం కదా, గోత్రనామాలు చదువుతారు కదా, అప్పుడు సోమవారం సోమవారం కొబ్బరి చిప్పలు అయితే ఇస్తారు. ఇంకా ఆ చిప్ప ఇచ్చిన వెంటనే నేనైతే ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి కొబ్బరి చిప్ప పాడవకుండా ఉంటుంది. కొబ్బరి చిప్పలు ఎవరైనా మాకు బయట ఎండబెట్టడం చేత కావట్లేదు, నల్లంగా వస్తున్నాయి, బూజు పట్టిపోతున్నాయి అనుకున్న వాళ్ళు మీరు కొబ్బరి చిప్ప తీసుకొచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇంకా అదే ఎండు కొబ్బరి అయిపోయింది అనుకోండి, మనం ఏం చేయాల్సిన అవసరం ఉండదు, నల్లగా రాదు, ఏమీ రాదు, బాగుంటుంది. చూడండి, ఇగో నాకు కొబ్బరి చిప్పలు అయితే వచ్చినాయి. తీసుకొచ్చిన వెంటనే నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎండు కొబ్బరి అయితే అయిపోయినాయి. ఇంకా వీటిని ఎండబెట్టాల్సిన అవసరం కూడా లేదు, బాగా ఎండిపోయినాయి. కావాలి మనం ఇంకా ఎండబెట్టుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం ఇంకా ఒక రోజు 2 రోజులు ఎండలో పెట్టుకుంటే సరిపోయిద్ది. ఇలా ముక్కల్లాగా కోసుకొని ఒక రోజు ఎండలో పెట్టేసామంటే బాగా ఆరిపోయిద్ది. ఇంకా కొబ్బరి ముక్కలు అయితే నేను మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. ముందు ధనియాలు వేయించి పెట్టాను కదా, ధనియాలు మిక్సీకి వేసుకోవాలంటే అవి ఆరిపోవాలి. ఈలోపు టైం అనేది వేస్ట్ చేసుకోకుండా కొబ్బరి ముక్కలు అయితే కట్ చేసి పెట్టాను. అందులో మనం ఫస్ట్ కొబ్బరి మిక్సీకి వేసుకొని తర్వాత ధనియాల పొడి మిక్సీకి వేసుకోవటం అయితే మంచిది. ఎందుకంటే కొబ్బరి పొడి అనేది మనం ఒక్కోసారి స్వీట్లో కూడా వాడుకోవచ్చు. అందుకని ఫస్ట్ కొబ్బరి ముక్కలు అయితే మిక్సీకి వేసి తర్వాత అయితే ధనియాల పొడి వేసుకుంటే సరిపోయిద్ది. ఈ పనులు అయితే ఎక్కువ నేను మధ్యాహ్నం మనం ఖాళీగా ఉంటాం కదా, ఆ ఖాళీ టైంలో అయితే ఈ పనులు చేసుకుంటాను. ఇంకా మసాలా వేసి పెట్టుకున్నాను కదా, తడి మసాలా అయితే మాత్రం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటాను. ఎక్కువ శాతం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు నిల్వ అయితే ఉంచను. అది వేసుకోవడం చాలా తేలిక కదా, ఎక్కువ కష్టమైతే ఉండదు. అందుకోసమని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే మీగడ బాక్స్ కూడా నిండిపోయింది, అందుకని వెన్న అయితే తీస్తున్నాను. ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది, చలికాలం వచ్చేసింది కదా, అందుకని ఫ్రిడ్జ్లో నుంచి ఉదయం పూట అయితే తీసి బయట పెట్టాను. ఇంకా మధ్యాహ్నం పని అయిన తర్వాత అయితే ఇంక ఈ పని వెన్న అయితే తీస్తున్నాను. మీగడ మొత్తం గిన్నెలో వేసి ఇంక ఇదిగోండి మజ్జిగ గుర్తుంది కదా, దాన్ని పెట్టి అయితే తిప్పేస్తున్నాను. ఇంక ఇప్పుడు మనం ఒక చుక్క నీళ్ళు కూడా పోయాల్సిన అవసరం ఉండదు. వెన్న పడేంత వరకు అలా తిప్పుతూ ఉన్నామంటే చాలు, బాగా వెన్న ముద్దలాగా అయితే వచ్చిద్ది. నేనైతే ఎప్పుడు మిక్సీకి అయితే వేయను, ఎప్పుడు వెన్న చేయాలన్నా ఈ ప్రాసెస్లోనే చేస్తాను. ఒక్క 5 నిమిషాల్లో అయితే వచ్చేసిద్ది. ఇదిగో చూడండి ఎన్న మొత్తం వచ్చేసింది. ఇంకా ఎన్న పూస పడ్డ తర్వాతే నేను వాటర్ అయితే పోసాను. ఇలా ఖాళీ టైంలో మనం నెయ్యి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడన్నా కూర లేనప్పుడు కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకోవచ్చు. ఉదయం పూట టిఫిన్ చేస్తాం కదా, మనకు చట్నీ చేయటం కుదరలేదనుకోండి, కొంచెం కారపొడి వేసి నెయ్యి వేసి పెట్టామనుకోండి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
పిల్లలకి కూరల్లో కూడా నెయ్యి వేసి పెట్టచ్చు. నెయ్యి అనేది మన హెల్త్కు చాలా మంచిది కదా, పిల్లలకైతే చాలా మంచిది నెయ్యి అనేది. మనం ఎక్కువ బిర్యానీలు వండాలన్నా స్వీట్స్ ఏమన్నా చేయాలన్నా కానీ నెయ్యి అనేది ఎక్కువగా వాడుతూనే ఉంటాం కదా. అందుకని నెయ్యి కనుక ముందే రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పనులు కూడా మనకు త్వరగా అవుతాయి. ఏదన్నా స్వీట్ చేయాలనుకోండి, అప్పుడప్పుడు నెయ్యి చేసి స్వీట్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. ఖాళీ టైంలో ఈ పని కూడా చేసి పెట్టుకుంటే పనులు కూడా చాలా త్వరగా అవుతాయి. ఖాళీగా ఉంటున్నాం కదా అని అన్ని పనులు ఒకే రోజు చేయాల్సిన అవసరం లేదు. కొన్ని పనులు ఒకరోజు, కొన్ని పనులు ఒకరోజు అయితే చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఈ పనులు అయితే చేశాను. ఇంకో రోజు ఇంకా పనులు చేస్తుంటాను. ఏదైనా సరుకులు తెప్పించినప్పుడు పల్లీలు వేయించి పోసుకోవటం, అలా అంటే ఆ పని అవసరాన్ని బట్టి చేస్తూ ఉంటాను. పండగ వస్తుంది కదా, ఇంకా పండక్కి నెయ్యి అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. సంక్రాంతి పండక్కి నెయ్యి తరసలు వండుకుంటాం కదా, ఇంక ఇప్పటి నుంచే నెయ్యి అనేది దాచిపెట్టుకోవాలి. నెయ్యి బయట కొనాలంటే చాలా డబ్బులు అయిపోతాయి. అందుకని ఇలా మన ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకోవచ్చు. వెన్నపూస మొత్తం తీసిన తర్వాత కొన్ని వాటర్ పోసి కడగాలి. కడిగితే అప్పుడు మజ్జిగ వాసన లేకుండా ఉంటాయి. ఇల్లు నీట్గా ఉండాలంటే ఎక్కడ వస్తువు అక్కడ ఉండాలా. వంట త్వరగా చేసుకోవాలంటే వంటకు కావాల్సినవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.